పాకిస్తాన్కు షాక్ ఇచ్చేందుకు భారత్ సిద్ధమవుతోంది జమ్మూ కాశ్మీర్లో కొత్తగా చేపట్టనున్న జల విద్యుత్ ప్రాజెక్టుల్లో ప్రస్తుతం ఉన్న అంచనాల కంటే నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచాలని కేంద్రం యోచిస్తోంది ఈ మేరకు నీటి నిల్వ సామర్థ్యం పెంపుపై ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ తెలిపారు జమ్మూ కాశ్మీర్లో హైడ్రో పవర్ ప్రాజెక్టుల్లో నీటి నిల్వ సామర్థ్యం పెంపుపై ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోందని కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ తెలిపారు సింధు జలాల ఒప్పందం విషయానికొస్తే నిర్మాణ ప్రతిపాదనల్లో ఉన్న ప్రాజెక్టుల్లో అంతకు మించి ఎలాంటి మార్పులు ఉండవని వెల్లడించారు కొన్ని ప్రాజెక్టులు ప్రారంభ దశలోనే ఉన్నాయన్న ఖట్టర్ వాటిల్లో విద్యుత్ ఉత్పత్తిని ఎక్కువగా చేసేందుకు మరింత నీటి నిల్వ సామర్థ్యం పెంచవచ్చని తెలిపారు ఏప్రిల్ రెండున పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం పాక్తో ఉన్న సింధూ జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది ఆ ఒప్పందం కారణంగానే ఎన్నాళ్లు సింధు దాని ఉపనదులపై భారత హైడ్రో ఎలక్ట్రిక్ ప్లాంట్ల నిర్మాణం కష్టంగా మారింది నీటి నిల్వ సామర్థ్యం పెంచడం ఇబ్బందికరంగా మారింది కానీ ఇప్పుడు ఒప్పందాన్ని నిలిపివేయడంతో కొత్త ప్రాజెక్టులతో పాటు నీటి నిల్వను కూడా పెంచే అవకాశం లభించింది సింధూ నదిపై న్యూ గందర్బాల్ ప్రాజెక్టు చీనాపై కిర్తాయ్ టూ సవల్కోట్ జీలంపై ఉరి ఒకటి రెండు ప్రాజెక్టులను జమ్మూ కాశ్మీర్లో సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ ఆమోదించింది వాటి నిర్మాణ పనులను ప్రారంభించాల్సి ఉంది ఇప్పటికే ఉన్న డ్యాంలలో పూడిక తీత పనులను కూడా భారత్ చేపట్టింది సింధు దాని ఉపనదుల జలాలను పంచుకోవడానికి ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో పంతొమ్మిది వందల అరవైలో కుదిరిన ఒప్పందంపై భారత ప్రధాని నెహ్రూ పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ సంతకాలు చేశారు సింధు ఉపనదుల్లో తూర్పున పారే రావి బియాస్ సట్లెజ్ నదులపై భారతదేశానికి హక్కులు లభించాయి ఈ ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడంతో పాకిస్తాన్ నీటి కోసం అల్లాడుతోంది ఇప్పటికే పాక్లో సింధూ నదీ జలాల ప్రవాహం తగ్గి కరువు పరిస్థితులు నెలకొన్నాయి ఈ ఒప్పందాన్ని పునరుద్ధరించాలని ఇప్పటికే పలుమార్లు భారత్కు పాక్ లేఖలు రాసింది అయితే రక్తం నీరు కలిసి పారవని పాక్ ఉగ్రవాదాన్ని ఆపే వరకు నీటిపై చర్చలకు తావులేదని ఇప్పటికే భారత్ స్పష్టం చేసింది